ఇప్పుడు మనం జ్యోతిరావు ఫూలే గురించి తెలుసుకుందాం. ఈయన ఎప్పుడు పుడతాడంటే ఏప్రిల్ పదకొండు పద్దెనిమిది వందల ఇరవై ఏడులో పుడతాడు. ఎక్కడంటే మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మిస్తాడు. ఎప్పుడు మరణిస్తాడంటే నవంబర్ ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల తొంభైలో మరణం. ఈయన తండ్రి పేరు ఏంటంటే గోవిందరావు, తల్లి ఏం చిన్నమ్మబాయి. ఈ వీళ్ళు ఏం చేస్తారంటే వ్యవసాయ కూలీలు చేస్తారు. వ్యవసాయం చేసుకుంటా కూలీల పనికి పోతారు, వ్యవసాయ కూలీలుగా. ఈయన పదమూడవ సంవత్సరం పదమూడవ సంవత్సరం అంటే పదమూడవ ఏటలో సావిత్రిబాయితో వివాహం జరుపుతాడు. సావిత్రిబాయికి అప్పుడు సావిత్రిబాయి పూలేకి ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అంటే తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది అనమాట. అప్పుడు పెళ్లి చేసుకుంటాడు. ఎప్పుడంటే పద్దెనిమిది వందల నలభైలోనే పెళ్లి చేసుకుంటాడు ఈయన. అయితే ఈయన శివాజీ అండ్ జార్జ్ వాషింగ్టన్కి ప్రభావితం చేసుకుంటాడు అనమాట. ప్రభావితం అయిన వాడు అంటే వాళ్ళ చరిత్ర అంటే వాళ్ళ తెలుసు వాళ్ళ గురించి తెలుసుకుని ప్రభావితం అవుతాడు అనమాట. ఈయన ఇంకోటి తెలుసా, ఈయనకు ప్రభావితం చేసిన బుక్ ఏంటంటే రైట్ ఆఫ్ మ్యాన్ అనేది థామస్ ఫేనీ రాస్తాడు అనమాట పుస్తకం. ఈ పుస్తకం చదివి ఇంకా చాలా ప్రభావితం అవుతాడు అనమాట సమాజం పైన. ఈయన ఎక్కువ ఏం చేస్తాడంటే, ఏం కృషి చేస్తాడంటే వెనుకబడిన వెనుకబడిన తరగతులకు ఉద్యమాలు జరుగుతాయిగా, వాటిని వాటి గురించి అరికట్టడం కోసం, వెనుకబడిన వాళ్ళని అరికట్టడం కోసం పాటుపడతాడు అనమాట. వెనుకబడిన వాళ్ళని అందరు సమానమైన పాటుపడతాడు అనమాట. ఈయన ఏంటంటే స్త్రీల విద్య నిషేధం అనే మనుస్మృతిని తిరస్కరిస్తాడు అనమాట. స్త్రీ విద్య, స్త్రీలకు విద్య అప్పుడు ఆ కాలంలో ఏంటంటే పద్దెనిమిది వందల పద్దెనిమిది పద్దెనిమిది వందల సెంచరీలో ఎయిటీన్ సెంచరీలో ఏం చేస్తారంటే స్త్రీలకు విద్య అనేది నిషేధం అనేది ఉంటుంది, దానికి ఖండిస్తాడు అనమాట. ఈయన ఖండిస్తాడు. ఈయన ఏంటంటే తాంత్రిక రత్న నాటకం రచన చేస్తాడు. ఈ రా తాంత్రిక రత్న నాటకంలో బానిసత్వం నుండి రక్షణ గురించి ఈ నాటకంలో వివరిస్తాడు అనమాట. ఈయనకి ఎందుకంటే దీనబంధు పత్రిక ఉంటుంది, ఆయన దీనబంధు అని కూడా అంటారు. ఈయన ఈయన ఏంటంటే దీనబంధు పత్రిక ఉంటుంది, ఇంకోటి దీనబంధు అని కూడా అంటారు ఈయన. ఆనాటి భారత సమాజంలో మూఢనమ్మకాలు, దూరాచారాలను ఖండిస్తాడు అనమాట. మూఢనమ్మకాలు అంటే దయ్యాలు సోకినాయి అండ్ ఇది అంటే సంథింగ్ దయ్యాలు సోకినాయి, అక్కడ పోతే నిమ్మకాయలు, ఇప్పుడు మూడు రోడ్లు కలిసి కాడ నిమ్మకాయలు పెట్టడం, అలాంటి మూఢనమ్మకాలని ఖండిస్తాడనమాట. ఈయన ముందుండి నడిపిస్తాడనమాట. ఈయన ఏంటంటే పద్దెనిమిది వందల డెబ్బై రెండులో గులగ గులగిరి అనే అనే గ్రంథం రచన అంటే పుస్తకం రచన పుస్తకం రాశాడనమాట. గ్రంథం మన ఆయనది గులగిరి. దీంట్లో ఏంటంటే వెనకబడిన తరగతుల గురించి వివరిస్తాడు. మీరు అట్ట కాదు, అందరితో బ్రాహ్మణులతో సమానం, మనం అందరితో సమానం అని దీంట్లో వివరిస్తాడు అనమాట. చాలా ఇంపార్టెంట్ ఈ గ్రంథం ఈయనకి గులగిరి గులగిరి. ఈయన సత్యశోధన సమాజాన్ని ఎప్పుడు స్థాపిస్తాడంటే పద్దెనిమిది వందల డెబ్బై రెండు. ఈ ఉద్యమమైన అండ్ సమాజమైన ఒకటే. ఈ సత్యశోధన అంటే అసలు సత్యశోధన అంటే ఏం తెలుసా? శుద్ధి, శుద్ధి చేయబడినది. సత్య శోధన్, శుద్ధి చేయ శుద్ధి చేయమని నిజమైన శుద్ధి అంటారు. ఇంకోటి అర్థం ఏంటంటే సత్య నిజమైన శుద్ధి, సత్యం అంటే నిజం, శోధన అంటే శుద్ధి చేయడం, నిజమైన సత్ నిజ నిజమైన శోధించడం అని అర్థం దీనికి. ఈ ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల డెబ్బై మూడులో స్థాపిస్తారన్నమాట. ఎవరితో? సావిత్రిబాయి పూలేతో కలిసి స్థాపిస్తారనమాట.
ఈయనకి ఇంకోటి ఇంకోటి సమస్య ఉంటుంది. ఏంటంటే దీనబంధు సర్వజన సభ అంటారు. దీనబంధు సర్వజనిక సభ ఉంటుంది. ఈయన గ్రంథాలు అంటే కొన్ని రచనలు మనం చూసుకుందాం. బ్రహ్మణ్చే కసబ్ అని ఒకటి ఉంటుంది, గులగిరి అని ఒకటి ఉంది, త్రాంతి రత్నం ఒకటి ఉంది, సర్వ సర్వజనిక సర్వజనిక సత్యధర్మ పుస్తకం అని ఒకటి ఉంటుంది, ఈశ్వర అని ఒకటి ఉంటుంది. సర్వజనిక సత్యధర్మ పుస్తకం, త్రాంతీయరత్న, గులగిరి అండ్ బ్రాహ్మణులచే కసబు, ఈశ్వర్ అనే రచనలు ఉంటాయి ఈయనకి. ఈయనకి ఏంటంటే రెండే రెండు సమస్యలు ఉంటాయి. ఈయన సమస్య ఎప్పుడంటే సత్యశోధన సమాజం ఒకటి ఎప్పుడంటే పద్దెనిమిది వందల డెబ్బై మూడులో. ఇంకోటి ఏంటంటే దీనబంధు సర్వజనిక సభ ఉంటుంది. ఇది ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో. ఈయన చచ్చిపోయింది ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల తొంభైలో. ఈ గులగిరి అయితే చాలా ఇంపార్టెంట్, నేను చెప్తున్నాగా ప్రతి ఎగ్జామ్ ప్రతి ఎగ్జామ్ మినిమం మినిమం అంటే మినిమం ఎగ్జామ్లో ఈయన తీస్తాడు. ఏంటంటే గులగిరి అనేది బానిసత్వం గురించి వివరిస్తుంది అనమాట. అంత ఇంపార్టెంట్ ఈ బుక్. ఎప్పుడంటే సెవెంటీ టూలో. సత్యశోధన సమాజం ఏంటంటే ప ప పద్దెనిమిది వందల డెబ్బై మూడులో సంస్థ ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈయన బ్రాహ్మణుల పురాణాలు చెప్పినప్పుడు బానిసత్వం తమకు పుట్టుకతో వచ్చింది కాదని, పూర్వజన్మ పూర్వజన్మ పాప ఫలిత అసలే కాదని నచ్చ చెప్తాడు అనమాట ఈయన. మహిళ మహిళల పాఠ మహిళల గురించి పాఠశాల కూడా స్థాపిస్తాడు అనమాట. ఎవరితో కలిసి అంటే వాళ్ళ వైఫ్ ఉంటారుగా సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలేతో ఈయన కలిసి స్థాపిస్తాడు అనమాట మహిళల కోసం, వాళ్ళకి విద్య కావాలని. ఈయన ఇంకోటి ఏం చేస్తాడంటే పురోహితులు లేకుండా వివాహం జరుపుతాడు అనమాట. అంటే పూజారి లేకుండా వివాహం జరుపుతాడు అనమాట. ఇంకోటి మనం వాళ్ళ ఈ వైఫ్ గురించి తెలుసుకుందాం. సావిత్రిబాయి పూలే ఈమె ఎప్పుడంటే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున మహారాష్ట్ర సతారాలో జిల్లాలో జన్మిస్తుంది. ఈయనంటే పక్క ఊరు సతారా జిల్లాలో జన్మిస్తుంది. ఎప్పుడు పెళ్ళయిందంటే పద్దెనిమిది వందల నలభైలో పెళ్ళయింది. అంటే తొమ్మిది సంవత్సరాలకి పెళ్లి చేసుకుంటాడు. అంటే ఎవరిని జ్యోతిరావు పూలేనే చేసుకుంటారు అనమాట. ఈమె భారతీయ సంఘ సంస్కర్త అండ్ ఉపాధ్యాయులు రచయిత కూడా. ఈమె ఎప్పుడు చచ్చిపోతుందంటే పద్దెనిమిది వందల తొంభై ఏడులో పద్దెనిమిది వందల తొంభై ఏడులో చచ్చిపోతుంది. వీళ్ళ హస్బెండ్ జ్యోతిరావు పూలే ఎప్పుడు చచ్చిపోతాడు? పద్దెనిమిది వందల తొంభైలో చచ్చిపోతాడు. ఏమో ఏంటంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మొట్టమొదటి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మొట్టమొదటి బాలిక పాఠశాలని పూణే దగ్గర బీదేవాడ, ఇక్కడ నేను ఊరు రాయలేదు, ఈ ఊరు ఏంటంటే బీదేవాడ, బీదేవాడలో స్థాపిస్తారంట, బాలికల పాఠశాల స్థాపిస్తారు. ఇంకోటి ఏం తెలుసా, ఈమె ఇంకో మంచి పని ఏం చేస్తుంది అంటే మానభంగం బాధితులైన పిల్లల కోసం ఒక బాల బాల హత్య ప్రతిబంధక గృహం అని స్థాపిస్తుంది. బాల బాల హత్య ప్రతిబంధక గృహం స్థాపిస్తుంది. ఏంటంటే మానభంగమైన పిల్లలకి ఇక్కడ చోటుని ఇస్తుంది అనమాట. ఎక్కడంటే బాలహత్య ప్రతిబ ప్రతిబంధక గృహం అనేది స్థాపించి ఏమో నడుపుతుంది అనమాట. కుల వ్యవస్థను పిత్ పితృస్వామిక మహిళ సకల హక్కుల కోసం పోరాటం చేస్తుంది. అంటే అందరూ ఈక్వల్ కులంలో కానీ అండ్ పితృస్వామ్యానికి ప్రోత్సహిస్తుంది అనమాట. పితృ పితృస్వామ్యం అంటే ఆ ఇంటి పెద్ద, ఆ ఇంటి అంటే ఆ కుటుంబంలో పెద్ద ఎవరంటే అమ్మ. పితృస్వామ్యం అంటే అదే. మహిళలకు అండ్ పురుషులకు సమానమైన ఓటు హక్కును కల్పించాలని పోరాటం చేస్తుంది అనమాట. ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు అంటే ఉపాధ్యాయులు ఏమంటే ముందు ఎవరు చేయలేదన్నమాట. ఏమో మొట్టమొదటి ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయులు ఎవరంటే ఏమని. అయితే పద్దెనిమిది వందల యాభై పద్దెనిమిది వందల యాభై రెండులో మహిళా సేవా మండలి అనే వాళ్ళ హస్బెండ్తో కలిసి స్థాపిస్తుంది. ఎప్పుడంటే పద్దెనిమిది వందల యాభై రెండు మహిళా సేవా మండలి. ఈ సేవా మండలిలో ఏముంటుందంటే చదువు చెప్పడం, మహిళలకు చదువు చెప్పడం అండ్ బాలలకు లేడీస్ ఉంటారు కదా, చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి చదువుని నేర్పించడం దీంట్లో ఉంటుంది. ఇది సత్యశోధన సమాజం తెలిసిందే. ఇంకా అయితే ఏమ నా ఈమెకు జ్ఞాపకార్థం ఏం చేస్తారంటే పూణే యూనివర్సిటీ రెండు వేల పదిహేనులో పూణే విశ్వవిద్యాలయానికి సావిత్రిబాయి పూలే పూణే యూనివర్సిటీ అని పెడతారు. ఈమె గుర్తుగాను రెండు వేల పదిహేనులో పూణే విశ్వవిద్యాలయం యూనివర్సిటీ ఉంటుందిగా, ఆ యూనివర్సిటీకి సావిత్రిబాయి పూలే విశ్వవిద్యాలయం అని అంటే పూణే విశ్వవిద్యాలయం సావిత్రిబాయి పూలే పూణే యూనివర్సిటీ అని పెడతారు పేరు. ఎప్పుడంటే రెండు వేల పదిహేను సావిత్రిబాయి పూలే పూణే యూనివర్సిటీ అని స్థాపిస్తారు. బా.